కలుపు వరి పొలాల్లో వాటర్ ఫుల్గా వచ్చేసి దీంట్లో వచ్చిందనమాట. అదిగోండి అక్కడ ఇంకో పువ్వు ఉంది. ఎక్కువగా ఈ చెరువులో ఉంటే ఇక్కడ మా ఆయన బురదలోకి దిగి నా కోసం కోసారనమాట. మీకు ఇంకొక ఫ్లవర్ చూపిస్తా, వెరైటీ ఫ్లవరు. హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మా సొంత ఊరు వచ్చామన్నమాట. మా మా మమ్మీ వాళ్ళ ఊరు, ఫస్ట్ మేము పుట్టినూరు అనమాట. ఇదిగోండి మొత్తం వరి పొలాలు. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ పొలాల్లో, వరి పొలాల్లో చెప్పులు ఇడిసే, వరి పొలాల్లో వాటర్ ఉన్నాయి, వాటిల్లో పువ్వులు ఉన్నాయి, చూపిస్తాను. ఏది ఇటు తిరుగు, ఇటు చెప్పా, నేను చెప్పాగా చెప్పులు వేసుకోవాలి కానీ. అది కూడా కోసుకొస్తావా? అది అక్కడ, ఇదిగో అక్కడ పువ్వు ఉంది, జాగ్రత్త. ఇదిగోండి పువ్వు, బండి సౌండ్ వస్తుంటే. ఇదిగోండి ఈ ఫ్లవర్ పేరు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇదిగోండి చెట్టు చూసారా, పెద్ద చెట్టు. ఇదిగోండి చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి, మొగ్గలు కూడా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి మొగ్గలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి శివలింగం ఉందన్నమాట, చిన్నది. ఇదిగోండి బుడ్డది.